కాసేపట్లో సెక్రటేరియట్లో సీఎం సమీక్ష. ఫ్యూచర్ సిటీ ఏర్పాటుపై రేవంత్ రివ్యూ. ఆర్భాటం చేశారు తప్ప ఆదుకోలేదు, గత ప్రభుత్వంపై సీఎం రేవంత్ ఆరోపణలు. పదహారవ ఆర్థిక సంఘ సమావేశం ప్రారంభం. హాజరైన మున్సిపల్ మేయర్లు, చైర్మన్లు, ఉన్నతాధికారులు. హైదరాబాద్ సిపిగా సివి ఆనంద్, సీఎంను మర్యాదపూర్వకంగా కలిసిన సిపి. సంగారెడ్డి జిల్లా వట్పల్లి ఎస్ఐపై వేటు, వేకెన్సీ రిజర్వ్కు పంపాలని ఐజీ ఆదేశం. భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా మావోల బంద్, ఏజెన్సీలో హై అలర్ట్. టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో అరెస్టులు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి అనుచరుడు రబ్బానీ అరెస్ట్. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద, ఇరవై నాలుగు గేట్లు ఎత్తివేసి నీటిని విడుదల చేసిన అధికారులు. ములుగు జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, నేలమట్టమైన ఇళ్లు, గుడిసెలు, రహదారులపై పడిపోయిన చెట్లు. ఏటూరు నాగారంలో గ్యాస్ సిలిండర్ల చోరీలు, సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలు. బుడమేరు పరివాహక ప్రాంత ప్రజలకు హై అలర్ట్, భారీ వర్షాలతో బుడమేరుకు పెరుగుతున్న వరద ప్రవాహం. అల్లూరి జిల్లా అరకులో కురుస్తున్న భారీ వర్షాలు, పర్యాటక ప్రాంతాలను మూసివేసిన అధికారులు. విశాఖకు రేపు భారీ వర్ష సూచన, జిల్లా వ్యాప్తంగా విద్యా సంస్థలకు సెలవు ప్రకటన. అల్లూరి జిల్లాలో ఉప్పొంగిన శబరి నది, డొంకరాయి డ్యాం నుంచి దిగువకు నీటి విడుదల. చిత్తూరు జిల్లా కాణిపాకం వినాయక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న వేద పండితులు. తిరుపతి రుయా హాస్పిటల్లో నర్సుల ఆందోళన, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవాలంటూ డిమాండ్. మేఘాద్రి రిజర్వాయర్ను సందర్శించిన కలెక్టర్, ప్రజలను అప్రమత్తం చేశామన్న కలెక్టర్ హరీంద్ర ప్రసాద్. కాకినాడ జిల్లా ఏలేరు కాలువకు గండి, కాలనీల్లోకి చేరుకున్న వరద నీరు.
అల్లూరి జిల్లా పాడేరులో దంచి కొడుతున్న వానలు. నిండుకుండల జోలపుట్ డ్యాం. విజయనగరం జిల్లాలో భారీ వర్షాలు. పొంగిపొర్లుతున్న వాగులు, వంకలు. కోల్కతా ఘటనపై ఆగని నిరసనలు. న్యాయం చేయాలంటూ రిక్షా కార్మికుల ర్యాలీ. కమలా హారిస్ ఎన్నికల ప్రచారంలో నాచో నాచో సాంగ్. హారిస్కు మద్దతుగా ట్రిపుల్ ఆర్ థీమ్తో ప్రచారం.